అదే రకంగా విద్యారంగాన్ని చూసుకుంటే ఈ రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా విద్యారంగాన్నే భ్రష్టు పట్టించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. గతంలో విద్యార్థుల కోసం, పేద విద్యార్థుల కోసం ఏ ఒక్కరు కూడా పేద విద్యార్థులు డబ్బులు లేకుండా చదువు దూరం కాకూడదనే ఉద్దేశంతో ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీఎంబర్స్మెంట్ పథకాన్ని ప్రవేశపెడితే, ఆ తర్వాత ఈ రాష్ట్రంలో అనేక మంది ముఖ్యమంత్రులుగా పనిచేసినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యారంగంలో సమూలంగా మార్పులు తీసుకొచ్చారు. నాడు నేడు కార్యక్రమంలో కానీ, అంటే నాడు నేడులో కార్యక్రమంలో భాగం తీసుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ పాఠశాలని అభివృద్ధి చేయడం జరిగింది. మేము చెప్పడం కాదు, ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు అడిగినా చెప్తారు, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఎవరిని అడిగినా చెప్తారు. అంతేకాకుండా సమూలంగా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం కానీ, 8వ తరగతిలో ట్యాబ్లు ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా పేద విద్యార్థులకి విద్యను దరిచేర్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగా ఈ ప్రభుత్వం అనేక రకాలుగా హామీలు ఇచ్చి అధికారంలో వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థనే సర్వనాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ ఏదైతే ఉందో గతంలో ముందర బడ్జెట్లో కేవలం అంకీలకి పరిమితం అయ్యారు కానీ ఒక్క రూపాయి కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ విడుదల చేయని పరిస్థితి. ఈ బడ్జెట్లో దాదాపు 9,000 కోట్ల రూపాయలు కేటాయించారు. అది కూడా విడుదల చేస్తారో లేదో మనం గమనించాలి. ఇవన్నీ కూడా నిరసనగా రాబోయే మార్చి 12 తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. ఏవైతే అంతేకాకుండా ఈ మెడికల్ కాలేజీలు ఉన్నాయో గతంలో 2019, 2024 ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు తీసుకొస్తే అందులో 5 మెడికల్ కాలేజీలు ఇప్పటికే ప్రారంభం చేశాం. మిగతా మెడికల్ కాలేజీలు ఈ ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తున్నారు. మెడికల్ సీట్లు కూడా మాకు అవసరం లేదని కేంద్ర ప్రభుత్వానికి రాశారంటే ఈ ప్రభుత్వం తీరు విధానం మనం అర్థం చేసుకోవాలని మేమందరూ కూడా కోరుతున్నాం. ఇవన్నిటికీ నిరసనగా మార్చి 12వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా మేమందరూ కూడా విద్యార్థులకు, యువతకు, విద్యార్థుల తల్లిదండ్రులకు అందరికీ కూడా అండగా నిలవాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున రాష్ట్ర అన్ని కలెక్టరేట్ కార్యాలయంలోకి వెళ్ళి ఆ డిమాండ్లని ఏవైతే హామీలు ఇచ్చారో ఆ డిమాండ్లు తక్షణమే నెరవేర్చాలని మేము కోరుతా ఉన్నాం. అందులో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు doctor BR Ambedkar YSR Congress party అధ్యక్షులు పినిపే విశ్వరూప్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీగా తరలి వెళ్ళి గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇస్తాం. తక్షణమే ఈ ప్రభుత్వం దిగి వచ్చి విద్యార్థులను ఆదుకోవాలని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.